శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారి యొక్క దివ్య ఆశీస్సులతో, స్వర్ణమాల అమ్మ అనుగ్రహంతో మేము ముందుకు వచ్చాము. ఈరోజు NMC ద్వారా మీతో అతి ముఖ్యమైనటువంటి ఒక చక్కటి విశేషమైనటువంటి ఈ యొక్క వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నందుకు నేను సంతోషిస్తున్నాను. అయితే విషయం ఏమిటంటే, భూమాతకు ముగ్గురు కుమారులు ఉన్నారట. ముగ్గురు కుమారుల్లో మూడు రకాలైనటువంటి వ్యక్తిత్వ భావంతో కూడుకున్న వ్యక్తులు. మొదటి కుమారుడు ప్రాపంచిక వ్యక్తి. అన్ని రకాల గుళ్ళు తిరుగుతాడు, అన్ని రకాల పూజలు చేస్తాడు, అన్ని రకాల దాన ధర్మాలు చేస్తాడు, అంతా బాగానే ఉంది. కానీ హింస యొక్క తార్కాణము, తాత్పర్యము ఆయన గ్రహించలేదు. అన్ని రకాల మొక్కుబళ్ళు మొక్కినా, ఎన్ని చేసినా జీవుల్ని హతమార్చి ఆయన కావాల్సిన రుచుల్లో ఆహారంగా తీసుకోవటం ఆయన యొక్క అభిలాషగా పెట్టుకున్నాడు. స్వేచ్ఛగా ఉండొచ్చు, మాదక ద్రవ్యాలు వాడొచ్చు, విలాసవంతమైన జీవితం వాడొచ్చు, దైవాన్ని కొలుసుకోవచ్చు, ఎవరి పని వాళ్ళదే, ఇదంతా మనం కల్పించుకున్నదే అని ఒక రకమైనటువంటి భావన ధోరణిలో ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి యొక్క పరిస్థితులన్నీ కూడా తన సొంత విషయాలు, సొంత వినోదంపై ఆధారపడి జీవించే ఒక ఫిలాసఫీ అయింది. ఇక రెండవ కుమారుడైతే ఆయన అన్ని చక్కటి పూజలు, వ్రతాలు, నోములు, యజ్ఞయాగాదులు అన్నీ చేస్తాడు. కానీ ఏ విధమైన హింస చేయడు. ఏ విధమైనటువంటి ఎదుటి వ్యక్తి జీవితంలో ఏ రకమైన జోక్యం చేసుకోడు. ఎవరిని ఆర్గ్యుమెంట్ చేయడు, ఎవరిని జడ్జిమెంట్ చేయడు, ఎవరిని కామెంట్ చేయడు. తన కుటుంబము, తన పిల్లలు, తన వ్యవహారం ఏదో పక్కవాడి గురించి ఎంత మాత్రం పట్టించుకోడు. ఎవరికి ఏ రకమైన ప్రభావాలు చెయ్యడు. తన జీవితాన్ని తను హాయిగా, తన సంతోషంతో, భార్య బిడ్డలతో హాయిగా జీవించే ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి ఫిలాసఫీతో జీవించే వ్యక్తి. ఇక మూడవ కుమారుడు ఉన్నాడంటే, నేను ఏ విషయాన్ని కూడా ఎవరిని అడగవలసిన పని లేదు, నా యొక్క జీవితం ఏంటో, నా యొక్క జన్మేంటో నేను అర్థం చేసుకోగలను. నేను ఒక అద్భుతమైనటువంటి సాధన ద్వారా నా యొక్క శరీరం యొక్క లక్ష్యం, శరీరం యొక్క తత్వము, జీవిత లక్ష్యము తెలుసుకుంటాను. నేను ఏ హింస చేయను, సకల జీవరాశులని మమాత్మ సర్వభూతాత్మ అనేటువంటి విషయాన్ని పూర్తిగా నేను గ్రహించిన వాడను. నేను తెలుసుకున్నటువంటి గ్రహించినటువంటి నేను తెలుసుకున్నటువంటి సత్యాన్ని భూమండలం అంతా నేను ప్రచారం చేస్తాను. ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఒక మాస్టర్గా తయారు చేస్తాను. నా యొక్క లక్ష్యం ఏమిటో భూమండలం మీద ప్రతి ఒక్క వ్యక్తి శాకాహారి అయ్యే వరకు నా యొక్క ప్రచారం సాధనంగా ప్రచారం నేను కొనసాగిస్తాను అన్నటువంటి ఒక వ్యక్తి మూడో వ్యక్తి. అయితే కొద్ది రోజులకి పెద్ద కుమారుడికి బాల్యం ఎల్లబోయి యవ్వనం, యవ్వనం ఎల్లబోయి కౌమార్యం వచ్చింది. కౌమార్యం దశలో ఆయన యొక్క ఆహార నియమాలు, ఆయన యొక్క మనస్తత్వము, ఆయన యొక్క వ్యవహార శైలి ద్వారా శరీరం అనారోగ్యం పాలైంది. మనసు ప్రతి చిన్న విషయానికి ఆందోళనతో, అపోహతో కృంగుబాటుకు లోనైంది. మనోవ్యాధితో మంచాన పడ్డాడు. పడిన తర్వాత ఈ ఒక్కొక్క విషయాలు, ఆయన జీవిత విశేషాలు ఆయన ఒకసారి గుర్తు తెచ్చుకుని, అమ్మ మా అమ్మని తీసుకురండి, ఒకసారి నేను చూడాలని ఉంది, నేను మా అమ్మతో నేను క్షమాపణ చెప్పుకోవాలని ఉంది, నన్ను క్షమించమని మా అమ్మ పాదాలు పట్టుకుంటాను అన్నాడట. అయితే పెద్ద కోడలు వెళ్ళి, అమ్మ మీ యొక్క అబ్బాయి ఇలా అన్నారమ్మా, మీరు ఒకసారి రండమ్మని భూమాతను ప్రార్థించిందట. ఆ కోడలుతో ఆ భూమాత అన్నదట, అమ్మ ఎంతైనా నా బిడ్డ, నేను ఆ పరిస్థితిలో ఉన్నాడంటే నేను ఎంతో బాధపడుతున్నాను, నేను చాలా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నానమ్మా, నేను ఆ అబ్బాయి యొక్క పుత్రుని యొక్క మొహం నేను చూడలేనమ్మా అని మొహం చాటేసుకుందట. ససేమిరా నా వల్ల కాదమ్మా, నేను రాలేనమ్మా, నా మొహం వాడికి చూపించలేనమ్మా, వాడి ముఖం నేను చూడలేనమ్మా అని ఖరాఖండిగా చెప్పి బాధపడిందట. ఇక రెండవ పుత్రుడికి యవ్వనం, బాల్యం, వృద్ధాప్యం, కౌమార్యం వచ్చిందట. వృద్ధాప్యం కాదు, కౌమార్యం వచ్చిందట. వచ్చిన తర్వాత స్వల్ప అనారోగ్యాలతో, చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటే, అమ్మ ఇలా నీ పుత్రుడు ఈ రకమైనటువంటి ఇబ్బందుల్లో శారీరక అనారోగ్యము, మానసిక ఒత్తిడితో, అసంతృప్తితో జీవించి ఆ ఇబ్బంది పడుతూ ఉన్నారండి, మిమ్మల్ని ఒకసారి రమ్మనమన్నారంటే తక్షణం బయలుదేరి వెళ్ళి, నాయన నీ యొక్క శారీరక అనారోగ్యాలు, మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గాలంటే నువ్వు ధ్యానం అనేది ఒకటి చేయనైనా, నువ్వు అహింస తత్వంలో ఉన్నా, నీ కుటుంబం నువ్వు హాయిగా ఉన్నా, ఎతటి వ్యక్తి యొక్క సౌకర్యాన్ని, అదే ప్రేమని అందరికీ చూపించి ప్రేమతత్వంతో జీవించి నువ్వు చక్కటి ధ్యాన సాధన కొనసాగించి ప్రపంచాన్ని అంతటి కూడా ధ్యాన సాధన చేయడానికని నువ్వు నిర్ణయించుకున్నట్టయితే నీ యొక్క మానసిక అనారోగ్యము, శారీరక అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందుల నుంచి నువ్వు తప్పించుకోగలవు నాయన. నీకు ఇదే నేను ఇచ్చే తల్లిగా నా యొక్క బోధ నాయన, చక్కగా చేసుకుని అని బోధించిందట. తర్వాత ఇంటికి వచ్చేటప్పటికి, బయలుదేరేటప్పటికి మూడో కుమారుడు ఎదురొచ్చాడట. ఆయన ఎదురు రాగానే సాక్షాత్తు చేతులు రెండు జోడించి నమస్కరిస్తుందట. అమ్మా, ఏంటి నీ నమస్కారాన్ని నేను తట్టుకోలేనమ్మా, నాకు నమస్కరించవలసినటువంటి ఎంత పరిస్థితి ఏంటమ్మా, ఎందుకమ్మా నాకు నన్ను నమస్కరిస్తున్నావు అని అడిగితే, నాయన నేను నమస్కరించడం కాదురా, నిన్ను దోసిట్లో అరచేతుల్లో దోషుల్లో పెట్టి నిన్ను చూసుకుంటానురా. నీకు ఏ రకమైన శారీరకమైన అనారోగ్యం కానీ, మానసికమైన ఒత్తిడి కానీ, శారీరకమైనటువంటి ఇబ్బంది కానీ, ఆర్థికపరమైన ఇబ్బంది కానీ, ఈ భూమండలంపై నీకు ఏ విషయం నీకు సాధ్యము కానిది ఉండదు నాయన. నీకు ఏదైనా సరే ఎంతటి అసాధ్యమైన విషయమైనా నీకు సాధ్యపడే అద్భుతమైన శక్తివంతుడిగా నువ్వు ఈ భూమి మీద మసులుతావు నాయనా. నువ్వు ఇతరులకు ఆదర్శప్రాయంగా నిలుస్తావు నాయనా. నీ యొక్క అద్భుతమైన జన్మకు నా ప్రణామములు స్వామి అని చెప్పేసి దీవించిందట ఆ భూమాత. అలాగా ఎవరైతే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని యజ్ఞ యాగాలు చేసినా అహింస లేకపోతే వాడి జీవితానికి ఆందోళన, అసంతృప్తి, వేదన, రోదన తప్పదు అని తెలుసుకున్నాము. రెండవది, నాకు నేనుగా జాగ్రత్తగా ఉంటాను, నేను ఎవరి జోలికి వెళ్ళను, ఎవరికి నేను ఏ సాయం చేయను, నాకు నేనుగా ఉంటాను, ఒకరి అవసరం నాకు లేదు, నేను ఎవరిని ఏది అర్థించనని అన్నా కానీ ఆయనకు ఉన్నటువంటి అనారోగ్యములు, మానసిక ఆందోళన, అసంతృప్తి తప్పదు. వారు ధ్యానం చేస్తే కానీ వాటి నుంచి బయటపడలేని మనం తెలుసుకున్నాము. మూడో వ్యక్తి ఎవరంటే ఆయనే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, దివ్యపుత్రుడు, మానసపుత్రుడు భూమాతకి. అటువంటి మానసపుత్రుని యొక్క జీవిత చరిత్రలో ఆయన యొక్క పరిస్థితుల్లో మనం జీవిస్తున్నందుకు మనందరూ ధన్యులుగా మనం భావించవచ్చు. వీడియోని అందరూ చూసి ఆదరించి Nature Meditation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. విశేషమైనటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ మ్యాటర్ని ప్రతి ఒక్క ధ్యానికి చేరాలని, అందరూ దీన్ని చూడాలని, ఆదరించాలని, ఆచరించాలని మనస వాచ కర్మణ నేను కోరుతున్నాను. Thank you very much.